జిల్లా చంద్రపాణి గారు, పక్క వార్డులో పోటీ చేస్తున్న తమ్ముడు దార్ల సందీప్ గారు, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. రమేష్ గెలిపించుకుంటారా లేదా? ఏమైనా అనుమానం ఉన్నదా? మంచోడేనా? గెలిపించుకుంటారా పక్క? అనుమానం ఏం లేదా? ధైర్యంగా పోవాలనా? మంచోడు, పాప మధ్యలో ఆరోగ్యం చెడిపోయింది, కానీ గట్టిగా మళ్ళా దయ మంచిగా దేవుని దయ వల్ల బయటపడ్డాడు. మరి మీ అందరికీ తల్లో నాలుకలాగా ఉండే మనిషి. మా చెల్లెలు వనజ కూడా యాక్టివ్ లీడరు, మొదటి నుంచి ఉద్యమంలో కూడా గట్టిగా పనిచేసిన ఆడబిడ్డ. వారిద్దరికీ కూడా మరి రాక రాక అవకాశం వచ్చింది. ఈసారి మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. మరి ఎందుకు గెలిపించాలి, ఎందుకు ఓటేయాలి, రమేష్ మంచోడు అయితే ఓటేయాలన్నా అని మీరు అడగచ్చు. ఎందుకు ఓటేయాలంటే మీ అందరికీ తెలుసు, పదేళ్ళు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం సిరిసిల్ల పట్టణాన్ని, సిరిసిల్ల జిల్లాని ఎట్లా మనం పని చేసుకున్నాం, ఎట్లా మంచిగా చేసుకునే ప్రయత్నం చేసినాం, నాకంటే బాగా మీకే తెలుసు. అవ్వ అక్కడ మా అవ్వ ఉన్నది పెద్ద మనిషి, ఆమెను అడిగితే చెప్తుంది మీకు, కేసీఆర్ గారు రాకముందు రెండు వందల పెన్షన్ ఉండే, కానీ కేసీఆర్ వచ్చినాక పెన్షన్ ఎంత అయిందమ్మా? రెండు వేలు అయింది. మరి రెండు వేలు వచ్చిన ఆ అవ్వకు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ల ముంగట ఏం చెప్పిండ్రు, ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు? నీకు నాలుగు వేలు ఇస్తాం అమ్మా, ఇంట్లో కేసీఆర్ అయితే అవ్వకి ఇస్తుండు, లేకపోతే తాతకి ఇస్తుండు, మేము ఇద్దరికి ఇస్తాం, అది కూడా నూరు రోజుల లోపలనే ఇస్తాం, అవ్వతోడు అయ్యతోడు సోనియమ్మతోడు అని చెప్పి సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టి, రాహుల్ గాంధీ మీద ఒట్టు పెట్టి అబద్ధాలు చెప్పి ముసలోళ్ళు ఓట్లు వేయించుకున్నారు. ఇక మా ఆడబిడ్డలు ఉన్నారు, మీ దగ్గరకు వచ్చి ఏం చెప్పారు? అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వందలు, కోడలకు ఇరవై ఐదు వందలు, అత్తకు నాలుగు వేలు అని ఇక్కడ నరికింది. ఇక పెళ్లిగాని ఆడపిల్లలు ఉంటే ఏం చెప్పారు? ఏ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు, మేము తులం బంగారం ఇస్తామన్నారు. ఇచ్చిరా? వచ్చిందా మీకు? సీక్రెట్గా వచ్చిందా? రాలే. ఎవరికన్నా నాలుగు వేల పింఛన్ వచ్చిందా? ఎవరికన్నా ఇరవై ఐదు వందలు వచ్చినాయి ఆడపిల్లలకు? మరి ఇటువంటి లంగాగల కొట్టేద్దామా కాంగ్రెస్ వాళ్ళకు? ఎంత లంగాలంటే నేను ముందే చెప్పిన మీకు, వీళ్ళు తులం బంగారం ఇస్తాము అని ప్రచారం చేస్తుంటే నేను ఆ రోజే చెప్పిన సిరిసిల్లలో, ఇలా నమ్మకుని నమ్మితే మెడల పుస్తకాలు కూడా అమ్మేస్తారు వీళ్ళు లంగాలు, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళని చెప్పిన. రెండేళ్లలో మీ దయతో వస్తుంది, వచ్చినాక వాళ్ళందరి సంగతి చూసుకుందాం. ఈ లోపల మీరు ఎవ్వరు కూడా భయపడకుండా ధైర్యంగా ఉండాలని కోరుతూ, ఇంకా నాకు మిగతా వార్డులలో కూడా ప్రచారం పోయేది ఉన్నది కాబట్టి ఇటు దార్ల సందీప్ను, ఇటు బత్తుల రమేష్ వనజను ఇద్దరిని గెలిపించాలని చెప్పి కోరుతూ, దార్ల సందీప్ ఏమో నంబర్ వన్ మీద ఉన్నాడు, మరి బత్తుల వనజ రమేష్ నంబర్ టూ మీద ఉన్నారు. వాళ్ళకి తెలుసు, అన్ని తెలుసు కాబట్టి గెలిపించాలి. ఏ గుర్తు మనది? పక్కానా? కారు గుర్తు దిక్కు కాకుండా వేరే గుర్తు దిక్కు చూస్తే కళ్ళు పోతాయట, నాకు తెలియదు తర్వాత. ఓకే, జై తెలంగాణ. సరే, నాకు ఇంకా ఐదారు వార్డులు పోయేది ఉన్నది, పర్మిషన్ ఇవ్వండి. Thank you, జై తెలంగాణ. పోయేస్తాను. మీరు మీరు ఎందుకు లవ్వరాదా? పోతే ఏమైంది?